కలకత్తాలోని ఆర్జీకర్ ప్రైవేట్ మెడికల్ కాలేజ్లో ఒక పీజీ స్టూడెంట్ని అత్యంత దారుణంగా రేప్ చేసి మర్డర్ చేశారు. ఇది సభ్య సమాజం తలదించుకునేలాంటి హేయమైన చర్య. దీనిని మా మహిళా మండలి మరియు ఇన్నర్వీల్ సభ్యులు అందరము ఖండిస్తున్నాము. ఇలాంటి సంఘటనలు మనం రోజు చూస్తూనే ఉన్నాము. ఈ క్యాండిల్ లైట్స్ తోటి మనం దానికి నిరసన తెలుపుతూనే ఉన్నాము. కానీ ఎక్కడ కూడా ఇది ఆగటం లేదు. రోజు రోజుకి కూడా పెరిగిపోతున్నాయి. ఆ అమ్మాయి ముప్పై రెండు సంవత్సరాల అమ్మాయి ఎంత కష్టపడి మెడిసిన్ చదివి పీజీ చేస్తుంటే వాళ్ళ తల్లిదండ్రులకు ఒకే అమ్మాయి. ఆ అమ్మాయి అంత అత్యంత దారుణంగా చంపడం అనేది ఎంత బాధాకరమైన విషయమో మనకందరికీ అర్థమవుతుంది. ఆ తల్లిదండ్రులకి ఎంత శోకం మిగిలిచ్చాడు అంత దుర్మార్గుడు. అది కూడా ఒక్కరు కాకుండా చాలామంది గ్యాంగ్ రేప్ అని చెప్తున్నారు. దీనిని ముఖ్యంగా మనం ఇంకా ఖండించాల్సిన విషయం ఏంటంటే అక్కడ గవర్నమెంట్ కానీ మిగతా పొలిటికల్ లీడర్స్ కానీ దీనికి ఈ చర్య చేసిన వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారు. అది ఇంకా బాధాకరమైన విషయం. ఇలాంటి సంఘటనలు ఎవ్వరు కూడాను క్షమించరాని నేరం చేసిన వాళ్ళని కూడా సమర్థిస్తున్నారంటే వాళ్ళని మనం ఇంకా చాలా వరకు మనం అందరం కూడా దాన్ని కూడా ఖండించాలి. వాళ్ళ బిడ్డలకే కానీ ఇలాగ జరుగుంటే వాళ్ళు ఏం చెప్తారు? అదే ఒక పరాయి బిడ్డని ఇలాగ చేసిన వాళ్ళని ఎంతైనా మనం దారుణంగా హింసించాలే కానీ వాళ్ళని సపోర్ట్ చేయడం అనేది మాత్రం మనం అందరం కూడా ముక్త కంఠంతో ఖండించాలి. ఇలాంటి దారుణాలు ఎందుకు జరుగుతున్నాయంటే భయం లేకుండా ఉంది జనాలకి. ఇప్పుడు అది ఖచ్చితంగా తెలిసిపోతుంది ఎవరు దోషులు అనేది కూడా. అయినా కూడా ఇంకా చాలా టైం తీసుకొని ఏ దానిలంతా మాఫీ చేసేదానికి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఎంత కఠినమైన ఇట్లాంటి శిక్షలు పెడితే కానీ వాళ్ళు భయం ఉండదు జనాలకి. వాడికి ఊరికనే నన్ను ఉరి తీసేస్తే పర్వాలేదు, ఏముంది అదే కదా సింపుల్గా అని అంటున్నాడంట. ఉరి తీసేదంటే చాలా తక్కువ శిక్ష, చనిపోతే చనిపోయి ఉండొచ్చు కానీ అతన్ని మాత్రం నా ఉద్దేశం.
ఆర్జీకర్ గవర్నమెంట్ కాలేజీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ రెండో సంవత్సరం చదువుతున్న అమ్మాయి ముప్పై ఆరు గంటల నుంచి ఆ పాప కంటిన్యూస్గా డ్యూటీ చేస్తూ ఉంది. డ్యూటీ చేసి భోంచేసి వచ్చి సెమినార్ రూమ్ అని ఉందంట. ఆ రూమ్లోకి వచ్చి పడుకున్నాక పడుకునేదానికి వచ్చింది. అప్పుడు గ్యాంగ్ రేప్ చేశారు ఆ అమ్మాయిని. కానీ పొద్దున్న దాన్ని ఏం చిత్రీకరించారంటే ఆత్మహత్య చేసుకునింది అని చిత్రీకరించారు. తర్వాత దాని ఆ అమ్మాయిని చూసిన వాళ్ళందరూ ఆ అమ్మాయికి పెల్విక్ బోను, హిప్ బోను, చేతులు కాళ్ళు గ్లాసెస్ పగిలిపోయి కళ్ళల్లో గుచ్చుకొని రక్తం కారుతుందంట. ఒక అంత పెల్విక్ బోన్ విరిగింది అంటే భయంకరంగా లారీనో కారో వచ్చి గుద్దితే పెల్విక్ బోన్ ఇరుగుతుంది. అట్లాంటిది ఎంతమంది కలిసి అంత కక్షగా కొట్టి చంపేశారు ఆ అమ్మాయిని. దీన్ని అందరం ఇన్నర్ వీల్ ఆంధ్ర మహిళా మండలి తరపున గూడూరు నుంచి ముక్త కంఠంతో అందరం ఖండిస్తున్నాము. మనకి పిల్లలు ఉన్నారు, వాళ్ళ వాళ్ళకు కూడా ఇట్లాంటి ఎవరికి జరగకుండా ఉండేదానికి ప్రభుత్వాలన్నీ కఠినమైన శిక్షలు అమలు చేయాలని కోరుకుంటున్నాను.
ఒక ఫీమేల్ పీజీ స్టూడెంట్ని అత్యంత దారుణంగా రేప్ చేసి అండ్ చంపేసి తన్ని ఎలా చేశారు అంటే లైక్ స్ట్రే డాగ్స్ని కూడా అలా చేయరు. ఆ, ఇండియాలో ఏంటి అంటే డాగ్స్కి, యానిమల్స్కి దీనికి మాత్రం ప్రొటెక్షన్ ఉంది. బట్ బీయింగ్ ఏ గర్ల్ ఎక్కడా ప్రొటెక్షన్ లేదు. ఈవెన్ ఇన్ హాస్పిటల్ వాళ్ళకి ప్రొటెక్షన్ అనేది లేదు ఎక్కడ. కానీ ఒక అమ్మాయి వెళ్ళింది, మొన్ననే మనము ఇండిపెండెన్స్ డే చేసుకున్నాం. బట్ గర్ల్కి అయితే నేను ఇండిపెండెన్స్ డే వచ్చిందని అనుకోవట్లేదు. I'm eagerly waiting for the government to act properly, at least in this case.